హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఐస్ క్రీమ్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరలా బయట కొని తినాలనే ఆలోచనే రాదండి, అంత బాగుంటుంది. ఈ mango ice cream creamy క్రీమీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. అది కూడా మ్యాక్సిమం ఇంట్లో ఉండే వస్తువులతోనే మిక్సీ జార్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా బాగా పండిన 2 మ్యాంగోస్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దీని లోపల ఉన్న పల్పుని ఏదైనా ఒక స్పూన్తో మొత్తం తీసేసుకోవాలి. నేను తీసుకున్న మ్యాంగో పల్ప్ ఒక కప్పు వరకు ఉంటుందండి. ఇప్పుడు ఈ పల్ప్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అరకప్పు వరకు పాల మీద మేకడ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకోవాలి. పావు కప్పు మిల్క్ పౌడర్, పావు కప్పు షుగర్, పావు కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం వేసుకున్న పాల మీగడ మిల్క్ పౌడర్ వలన ఇది క్రీమీగా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిని మూత పెట్టుకోవడానికి వీలుగా ఉండే ఏదైనా డబ్బాలో కానీ బౌల్లో కానీ వేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొన్ని మ్యాంగో ముక్కలను దీనిపై వేసుకోవాలండి. తినేటప్పుడు వీటి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపై కట్ చేసుకున్న కొన్ని పిస్తాషియోస్ వేసుకున్నానండి. లుక్ వైజ్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. జ్యూసెస్, మిల్క్ షేక్స్ ఇలా ఐస్ క్రీమ్స్ చేసుకున్నప్పుడు కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే వాటి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడు దీనిపై ఇలా ఏదైనా ఒక కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కానీ బటర్ పేపర్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై టైట్గా మూత పెట్టుకొని ఫ్రీజర్లో 6 నుంచి 8 గంటలు లేదా రాత్రంతా వదిలేసేయండి. మనం తీసుకున్న కవర్ క్రీమ్కి టచ్ చేయాలా చేత్తో నెమ్మదిగా అద్దుకోవాలండి. రెండింటి మధ్యన గ్యాప్ ఉండకూడదు. మనం తీసుకున్న కవర్ క్రీమ్కి సరిగ్గా టచ్ కాకపోయినా రెండింటి మధ్యన గ్యాప్ ఉన్నా కానీ ఐస్ క్రిస్టల్స్ అనేది ఫామ్ అయిపోతాయండి. నెక్స్ట్ డే ఫ్రీజర్ నుంచి తీసాక ఇది చాలా గట్టిగా అనిపిస్తుందండి. సో ఫ్యూ మినిట్స్ రూమ్ టెంపరేచర్కి వదిలేసేయండి, సాఫ్ట్ అవుతుంది. మీ దగ్గర ఐస్ క్రీమ్ స్కూప్ ఉంటే దాంతో కానీ లేదా ఇలా లోతైన గరిటె తీసుకొని ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిపై సన్నగా కట్ చేసిన బాదం, జీడిపప్పు, పిస్తాషియోస్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదండి, creamy creamy yummy mango ice cream అనేది రెడీ అయిపోయింది. ఈ ఐస్ క్రీమ్ చేసుకునేటప్పుడు పాల మీద మేకడ కానీ మిల్క్ పౌడర్ కానీ ఏదో ఒకటైనా తప్పకుండా వేసుకునేటట్టు చూడండి. అప్పుడే దాని టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుందండి. ఈ ఐస్ క్రీమ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. షూర్గా మళ్ళీ చేయమని అడుగుతారండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.